Hi viewers welcome to ShinymobilesJammalamadugu ఈరోజు అయితే మన దగ్గరికి వి ఫిఫ్టీ అయితే కన్నా త్రీ పీసెస్ ఉన్నాయి సీల్ పీసులు చూడండి త్రీ వేరియంట్స్ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర stock eight two fifty six variant ఉన్నాయి చూడండి సీల్ పీసులు ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం thirty three thousand five hundred వస్తుంది సీల్ పీసులు ఓకేనా మీకు సిమ్ వేసుకునే వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది ఓన్లీ క్యాష్ వాళ్ళకి క్యాష్ బిజినెస్ వాళ్ళకి ఆన్లైన్ ఆన్లైన్ కస్టమర్స్ మాత్రమే ఈ ఆఫరు అలాగే Google Pixel seven eight GB RAM one twenty eight GB internal one month below mobile brand ఉంది మొబైల్ చూద్దాం ఒక్క స్క్రాచ్ ఫుల్ కిట్ ఉంది ఇవే ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుందండి అలాగే నథింగ్ టూ ఏ ప్లస్ ఇది వచ్చేసి twelve GB RAM two fifty GB internal రెండు నెలల మొబైల్ ఇది వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ వస్తుందండి అలాగే iQOO Z nine S eight GB RAM two fifty six variant brand new mobile చూద్దామని ఒక చిన్న స్క్రాచ్ లేదు ఒక మసక కూడా లేదు దీంట్లో eight GB RAM two fifty six ఇది వచ్చేసి కేవలం ఎయిటీన్ థౌసండ్ వస్తుంది చూడండి బ్రాండ్ న్యూ లైక్ ఉంది మొబైల్ అలాగే ఒప్పో రెనో థర్టీన్ ఇది వచ్చేసి eight GB RAM two fifty six GB variant just seal cut mobile ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం థర్టీ త్రీ థౌసండ్ వస్తుందండి అలాగే ఒప్పో రెనో ట్వెల్వ్ ప్రో మన దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయి twelve GB RAM two fifty six GB internal కేవలం twenty three thousand five hundred వస్తాయి చూడండి రెండు టూ ఫిఫ్టీ సిక్స్ వేరియంటే రెండు గోల్డ్ కలర్ బ్రాండ్ ఉన్న మొబైల్స్ అన్ని రెండు అండర్ వ్యారంటీలో మొబైల్సే చూద్దామని ఒక స్క్రాచ్ లేదు అలాగే మన దగ్గర రియల్మీ ఫోర్టీన్ ప్రో చూడండి eight GB RAM one twenty eight GB internal just one month బిలోనే కేవలం twenty one thousand five hundred వస్తుందండి లైక్ న్యూ కండిషన్ ఉంది చూడండి ఫుల్ కిట్ ఉంది ఇది వచ్చేసి కేవలం twenty one thousand five hundred వస్తుంది అలాగే Vivo V thirty pro twelve GB RAM five twelve GB internal చూద్దామని ఒక్క స్క్రాచ్ లేదు మింట్ కండిషన్ ఉంది ఇది వచ్చేసి మనకి కేవలం అయితే కేవలం మనకు ఇది వచ్చేసి ట్వంటీ నైన్ థౌజండ్ వస్తుందండి అండి. అలాగే Realme fourteen X eight G B RAM plus one twenty eight G B internal. Just ఇది కూడా one or two months mobiles మాత్రమే, అన్ని అండర్ వారంటీ మొబైల్స్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వెల్వ్ థౌసండ్ వస్తుందండి, పన్నెండు వేలు వస్తుంది. అలాగే iQOO Z seven pro eight months mobile, eight G B RAM, one twenty eight, full kit ఉంది, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మింట్ కండిషన్ ఉంది. చూడండి, ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం మనకు సిక్స్టీన్ థౌసండ్ వస్తుందండి. అలాగే Realme Narzo seventy X turbo twelve G B RAM two fifty G B internal కేవలం సెవెంటీన్ థౌసండ్ వస్తుందండి, బ్రాండ్ ఉంది మొబైల్. ఇది కూడా వన్ మంత్ మొబైల్ మాత్రమే. అలాగే ఐక్యూ నియో నైన్ ప్రో అనే రెండు మొబైల్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి రెండు ఎయిట్ టూ సిక్స్ వేరియంట్ మాత్రమే, బ్రాండ్ ఉన్నాయి. చూడండి, చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మింట్ కండిషన్ ఉన్నాయి మొబైల్స్. ఇవి వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తాయండి. అలాగే రియల్మీ జీటీ సిక్స్టీ, ఇది వచ్చేసి eight G B RAM one twenty eight, one month బిలోనే mobile. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం ట్వంటీ వన్ థౌసండ్ వస్తుందండి. అలాగే Poco X six pro eight G B RAM two fifty six internal మనకి కేవలం అంటే కేవలం పదహారు వేలు వస్తుందండి, బ్రాండ్ అండ్ మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్, మింట్ కండిషన్ అండి మొబైల్. చూడండి. అలాగే Realme eleven eight G B RAM one twenty eight G B full kit ఉంది. వ్యారంటీ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి కేవలం లెవెన్ థౌసండ్ వస్తుందండి. అలాగే వివో వై ఫిఫ్టీ ఎయిట్ వచ్చేసి మనకి కేవలం పద్నాలుగు వేలు వస్తుంది, eight G B RAM one twenty eight G B internal. ఇది కూడా అండర్ వ్యారంటీ మొబైలే. అలాగే మోటో ఎడ్జ్ ఫిఫ్టీ నియో, ఇది వచ్చేసి త్రీ మంత్స్ బిలో మొబైల్. ఇది వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, eight G B RAM two G B internal, two fifty six G B internal, brand and mobile, full kit ఉంది. అలాగే మోటో జీ ఎయిట్ ఫైవ్ అండి, twelve G B RAM two fifty G B internal. ఇది కూడా త్రీ మంత్స్ బిలో మొబైలే. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే Moto Edge forty Neo twelve G B RAM two fifty G B internal. ఇది వ్యారంటీ అయితే అయిపోయింది, ఇంకా వన్ మంత్ టూ మంత్ ఉంది. ఇది వచ్చేసి ఇది మనకి కేవలం పద్నాలుగు వేలు వస్తుందండి, twelve G B RAM two fifty G B internal. Just button అయితే ఊగుతుంది కానీ వర్కింగ్ బటన్ చూడండి, బటన్ వర్కింగే, జస్ట్ జస్ట్ ఊగుతుంది బటన్ అయితే. అలాగే రెడ్మీ థర్టీన్, ఇది వచ్చేసి eight G B RAM one twenty eight G B full kit ఉంది, అండర్ వ్యారంటీ మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం మనకు ట్వెల్వ్ థౌజండ్ వస్తుందండి. అలాగే Redmi eleven pro plus five G six G B RAM one twenty eight G B brand ఉంది మొబైల్. ఇది వచ్చేసి కేవలం ఎనిమిది వేల ఐదు వస్తాయండి. మింట్ కండిషన్ మింట్ కండిషన్ ఉందండి, చూడండి. చూద్దామని ఒక్క స్క్రాచ్ లేదు. అలాగే ఒప్పో ఎఫ్ సెవెంటీన్, ఇది వచ్చేసి six G B RAM one twenty eight G B internal, display finger print అండి ఇది.
లైక్ న్యూ కండిషన్ ఉందండి. బాక్స్ మొబైల్ ఉందండి. ఇది వచ్చేసి కేవలం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే Redmi nine power six G B RAM one twenty eight G B అనేది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం ఇది మనకు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది లాస్ట్ రేట్ అండి. రేట్ అయితే ఏం తగ్గదు. ఇది కూడా రెడ్మీ నైన్ పవరే, six G B RAM one twenty eight G B six thousand five hundred వస్తుందండి. అలాగే పోకో ఎం త్రీ అండి, six G B RAM one twenty eight G B ఇది ఇది వచ్చేసి మనకి కేవలం సెవెన్ థౌసండ్ వస్తుందండి. చూడండి, ఇది కూడా six G B RAM one twenty seven thousand వస్తాయి. అలాగే Vivo Y twenty, four G B RAM sixty four G B only mobile box మాత్రమే ఉంది. ఇది వచ్చేసి కేవలం ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే మన దగ్గర ట్యాబ్ అండి ఇది. చూడండి, బ్యాక్ సైడ్ అయితే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. కేవలం మూడు వేలు వస్తుందండి. లైట్గా మోట్నో బ్లాక్ వచ్చింది. మొత్తం ఫుల్ వర్కింగ్, సిమ్ కూడా వేసుకోవచ్చు ట్యాబు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి కేవలం మూడు వేలు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నైట్ కాల్ చేయొద్దండి. ఏంటంటే కనుక నేను వాట్సాప్లో చెప్పి పేమెంట్ చేస్తూ ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ ఆన్ అయితే లేదు. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మా సరౌండింగ్ థర్టీ కిలోమీటర్స్ లోపు అయితే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ బజాజ్ ఫైనాన్స్ కూడా ఇస్తాము. ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మేము ఎందుకు మంచి మంచి ఆఫర్లు తీసుకొని వస్తాను. ఇంకా నెక్స్ట్ వీక్ ఐఫోన్లు అందుకు మంచి స్టాక్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఎవరైనా మన ఛానల్ చూసారని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you. More more updates.